Hello everyone, Traditional Vibes Y T ఛానల్కి స్వాగతం. ఈరోజు రథసప్తమి పర్వదినం మనందరికీ తెలిసిందే కదండి. మా ఇంట్లో ఈ విధంగా రథం వేసుకున్నాం. సూర్యోదయానికి పూర్వమే లేచి జిల్లేడు ఏడు జిల్లేడాకులు, కాస్త గోమయము, ఆ తర్వాత అక్షంతులు పెట్టి తలపైన భుజాలపైన పెట్టి సప్త సప్త మహాసప్త సప్తద్వీపో వసుంధరః అని మంత్రం చెప్పుకుంటూ ఆ తరువాత సూర్యదేవునికి రథం ముగ్గు వేసి సూర్యోదయానికి స్నానం ఆచరించి సూర్యోదయానికి ముందు ఆచరించి అటు తరువాత ఎర్రమట్టి అలికి దానిపైన వరిపిండితో ఈ విధంగా రథం ముగ్గు వేసి ఏకచక్రధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం అంటే ఆయన ఒకే ఒక చక్రం పైన ధర్మాన్ని నడిపిస్తూ ఉన్నట్టు అతను మనకి ఇస్తున్నటువంటి సందేశాన్ని ఆయన చూసి మనం ఎన్నో నేర్చుకోవాలి. అలా మనకు సందేశం ఇస్తూ ఈ విధమైన రథం ముగ్గు తామర పువ్వులో సూర్యదేవుడు వచ్చినట్లుగా ముగ్గు వేసుకొని మా వాకిట్లో వేసి సూర్యుడికి అర్ఘ్య ధూప దీప అర్ఘ్య పాద్యాదులతో నైవేద్యం చేసి పాయసాన్నం అంటే చక్కెర పొంగల్ చేసి నైవేద్యం పెట్టి అటు తర్వాత ఇది మా అమ్మ వాళ్ళ ఇంట్లో రథం అండి. అమ్మ కూడా సింపుల్గా చాలా ముచ్చటగా అందంగా వేశారు. ఈ విధంగా మేము చేసుకున్నాం మా రథసప్తమి పూజని. మీరందరూ మీ ఇంట్లో ఎలా చేసుకున్నారు? సూర్యునికి కథ చదువుకొని షోడశోపచార పూజ చేసి ఈ విధంగా చేసుకున్నామండి.
వ్రతం చేయాలని తెలియజేయాలి. అంటే వ్రతం చేస్తానని తలంపు కలిగి పుణ్య ఫలితాలు గల ప్రవాహంలోనైనా చెరువునందు గాని నూతి ఉదక ఉదకమునను గాని తెల్లని నువ్వులతో శాస్త్ర విధానముగా స్నానమాచరించి ఇష్టదైవాన్ని అయిన ఇలవేల్పునైనా ఇష్టదైవాన్నైనా ఇలవేల్పునైనా కులదేవతనైనా పూజించాలి.
మీ అందరూ మీ ఇంట్లో ఎలా చేసుకున్నారు? మేమైతే ఈ విధంగా చేసుకున్నాము. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you.
అనంతరం సూర్యనారాయణమూర్తి గుడికి వెళ్ళి ఆ దేవునికి ప్రణమిల్లి ధూప దీప అక్షతల నైవా నైవేద్యాలతో పూజించాలి. అటు తర్వాత తన ఇల్లు చేరుకుని పంచయజ్ఞం చేసి అతిథులతోనూ బాలురతోనూ ఇంకా ఉన్న సేవకులతోనూ భోజనం పూర్తి చేయాలి.
చుట్టూ చుట్టూ
అయితే ఆ రోజు ఆ రోజునందు తైలాదులను వడలికి పట్టించి స్నానాదులను ఆచరించకూడదు.
చేయకూడదు.
వినుబా కథ.
ఆయుర్ ఆ రేయిన ప్రకారముగా పూజించి సప్తమి తిథి నాడు నిరాహార దీక్ష వహించి భోగాలను విసర్జించి భోజ భోజనాత్పుర్యంతో ఈయనే చేస్తున్న వ్రతా ఈయనే చేస్తున్న వ్రతాన్ని ఏ అంతరాయం లేకుండానట్లు చేసి రథసప్తమి వ్రతాన్ని ముగింపు చేయము అని బిగ్గరగా అంటూ తన చెంబులోని ఉదక.